హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే మీతో చాలా షేర్ చేసుకోవాలి అందరితో. నేను కరోనా టైంలో వేరే చోట జాబ్ చేస్తూ ఉండేదాన్ని. వేరే చోట అంటే చాలా దూరం ట్రైబల్ ఏరియాలో జాబ్ చేస్తూ ఉండేదాన్ని. అప్పుడు మా వారు గుంటూరులో ఉండేవారు. మేము పిల్లల్ని వేసుకొని నేను జాబ్ చేస్తూ ఉండేదాన్ని. వండర్ ఏంటంటే నాకు స్టడీ చెప్పిన స్కూల్ టీచర్స్తో నేను వర్క్ చేయాల్సి వచ్చింది. నాకు అదొక హ్యాపీనెస్ అనుకోవాలో, వాళ్ళలో నేను ఎలా పని చేయాలని భయమో నాకు అర్థం అవ్వలేదు. కానీ చేసేది ఏం లేక నేను వాళ్ళతో పాటు కలిసిపోయానండి. వాళ్ళు నన్ను మేడం అనే పిలిచేవాళ్ళు. నాకు బడి చెప్పిన టీచర్స్ కూడా నన్ను మేడం అనేవాళ్ళు. నేను వాళ్ళని మేడం అనేదాన్ని. కానీ హ్యాపీనెస్ అయ్యారు కదా, మనకి బడి చెప్పిన వాళ్ళతో మనం కూడా డ్యూటీ చేయడం అనేది నిజంగా నాకు తెలిసి అది నాకు చాలా చాలా అంటే చాలా స్వీట్ మెమొరీ. నేను అక్కడ జాబ్ చేస్తున్నప్పుడు నేను అక్కడ కూడా అవుట్సోర్సింగ్లో చేశాను. చాలా ఇబ్బందులు పడ్డాను. క్వార్టర్స్ ఇచ్చారండి. నేను వెళ్ళగానే అక్కడ సారు మంచి ప్రిన్సిపాల్, నాకు వెళ్ళగానే క్వార్టర్స్ ఇప్పించారు. క్వార్టర్స్లో ఉన్నాను. కానీ డైలీ పాములు అనేవి డైలీ వచ్చేవి. ఎంత పెద్ద పెద్ద పాములు అంటే చాలా అంటే చాలా పెద్ద పాములు. నేను నా చిన్న బాబుతో ఉండేదాన్ని. పెద్ద బాబు మా అత్తమ్మ కాడున్నారు. అలా మా వారు గుంటూరు, నేను మా వేరే చోట జాబు, అలా సరిపోతూ ఉండేది. సడన్గా కోవిడ్ వచ్చిందండి. సరే కోవిడ్ వచ్చింది, కానీ అదే సమయానికి స్కూల్ కూడా అయిపోయింది. కోవిడ్ వచ్చింది, స్కూల్ అయిపోయింది. సరే అని మా అత్తమ్మ వాళ్ళు వరి వేసుకొని ఉన్నారు. ఆ వరిని కలుపు తీయడానికి తీసుకెళ్ళారు నన్ను. యాక్చువల్గా చెప్పాలంటే నాకు గట్టు మీద నడవడానికి కూడా రాదండి. పని చేస్తాను, ఏ పనైనా చేస్తాను, కానీ నాకు గట్టు మీద నడవడం అనేది చాలా అంటే చాలా భయము. నడవలేను, పడిపోతాను ఊరినే. కానీ మా వారు బలవంతంగా చిన్నగా తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత పని చేసుకుంటా ఉన్నాను. అంటే స్కూల్లో అయిపోయింది, అంటే సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు, ఇంటికి వచ్చాను. మేము పొలం వేస్తున్నాం కాబట్టి మా పొలమే మేము పని చేసుకుంటా ఉన్నాము. అయితే అండి అప్పుడే మనకి కోవిడ్లో నోటిఫికేషన్ అనేది ఒకటి వచ్చిందండి. నర్సింగ్కి నోటిఫికేషన్ రావడం వల్ల నేనైతే అప్లై చేశాను. అప్లై చేసి ఫస్ట్ లిస్ట్లో నా పేరు వచ్చిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Swarna Bai అని పేరు వచ్చింది. నా పేరు కూడా మీకు చెప్పేశాను. అయితే నా పేరు రావడం వల్ల మాకు చాలా హ్యాపీనెస్ వచ్చింది. తర్వాత సరే అని సెకండ్ లిస్ట్ అండి, సెకండ్ లిస్ట్లో కూడా పేరు వచ్చింది. అమ్మో చాలా వరకు గ్రేట్ అనుకున్నాను. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని వెళ్ళాను. అన్నిట్లో కూడా మంచిగా ఉన్నాయి. నాకు 75% కాబట్టి మంచిగానే ఉన్నాయి. జాబ్ వస్తుందని హోప్ అయితే ఉంది నాకు. అంటే కేటగిరీ వైజ్గా మనకి పోస్టులు ఇస్తారు కాబట్టి కేటగిరీ వైజ్గా చూసుకున్నా నేను ఎలిజిబుల్లోనే ఉన్నాను. అలా ఆ టైంలో అయితే కోవిడ్ ఫస్ట్ ఇయర్లో అయితే జాబ్ వచ్చేసింది. మనకి తెలిసింది ఏంది, ఏం తెలియదు. వర్క్ అంటారా, వర్క్ వచ్చు నాకు. వర్క్ అనేది నేను ఏఎన్ఎం అండ్ జిఎన్ఎం చేశాను కాబట్టి నాకు వర్క్ వచ్చు. అంటే ఫస్ట్ నుండి నేను వర్క్ నేర్చుకున్నాను కాబట్టి వర్క్ పరంగా ఏం లేదు. కానీ ఎలా ఉండాలి ఏంటి, తెలుగు సరిగ్గా రాదు నాకు. అంటే ఏదైనా ఎక్కువ మాట్లాడాలంటే మాట్లాడలేను. అలా అలా నేను డ్యూటీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన రోజు ఏం జరిగిందంటే, అంటే నేను జాయినింగ్ లెటర్ ఇవ్వడం వెంటనే డ్యూటీలో జాయిన్ అవ్వాలన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ఆ వేసుకున్న డ్రెస్ తప్ప నేను ఏం తెచ్చుకోలేదు మా ఊరు నుండి. జస్ట్ జాయినింగ్ లెటర్ ఇచ్చి వెళ్దాము, 2 రోజులు అన్నీ షిఫ్ట్ చేసుకుందామని ప్లాన్తో వెళ్ళాను. కానీ రివర్స్ కొట్టింది. రివర్స్ కొట్టేసరికి చేసేదేముంది, ఇంకేం లేదు. సరే అని డ్యూటీలో జాయిన్ అయ్యాను. నైట్ డ్యూటీ వేశారు. ఫస్ట్ నైట్ డ్యూటీ నాది. యూనిఫామ్ లేదు, ఏం లేవు అసలు మన దగ్గర. ఇంకా మా ఫ్రెండ్ ఉండేది ప్రశాంతి, తను చాలా హెల్ప్ చేసింది. మీ నాన్నే అమ్మాయి యాప్రాన్ ఇచ్చి, అమ్మాయి వైట్ డ్రెస్ ఒకటి ఉంటుంది వేసుకొని డ్యూటీకి వచ్చాను. డ్యూటీకి వచ్చి ఆ రోజు నైట్ డ్యూటీ అయిపోగానే మరుసటి రోజు పొద్దున్నే యూనిఫామ్ కుట్టించుకున్నాను. యూనిఫామ్ కుట్టించుకొని ఇంకా డ్యూటీ స్టార్ట్ చేశాను. అంటే నాకు కరోనా అనేది ఎటు పోను కానీ జాబ్ వచ్చిందనే హ్యాపీనెస్ ఎక్కువండి కరోనా ఉన్న పేషెంట్లు కూడా మామూలుగా పట్టుకునేదాన్ని. ఏది ఏదైనా లాస్ట్కి కరోనాలో అయితే చాలా అంటే చాలా కష్టపడ్డాము. కానీ అలాంటి పరిస్థితి ఎప్పుడూ మన దేశానికి రాకూడదనే కోరుకుంటాను. ఆ సిచ్యువేషన్లో నేను ఏడవని రోజు లేదు. పిల్లలు లేరు నా దగ్గర, నేను ఒక్కదాన్నే మా ఫ్రెండ్ కాడ ఉండిపోయాను. మా వారు ఎప్పుడో ఒకసారి వచ్చేవారు, నెలకి వారానికి రారు. వాళ్ళు రావాలంటే భయం, నేను వెళ్ళాలన్నా భయమే. ఒక సడన్గా నాకు కోవిడ్ వచ్చిందండి. జాబ్ వచ్చి 6 మంత్స్ తర్వాత నాకు కోవిడ్ వచ్చింది. ఇక్కడ మాకు స్పెషల్ రూమ్ ఇస్తారు. ఆ స్పెషల్ రూమ్లో నేను ఉన్నాను. మా వారు వచ్చారు. తను ఒక కాట మీద కూర్చొని మాట్లాడుతా, మాస్క్లు గ్లౌజులు అన్నీ వేసుకొని నన్ను పట్టుకోలే. ఇంకా ఆ రోజు మా వారు వచ్చి చూసుకొని వెళ్ళారు. తర్వాత ఏం జరిగిందంటే డిశ్చార్జ్ అయ్యాను. డిశ్చార్జ్ అయిన తర్వాత మా వారు వెళ్ళిపోయారు. మా ఫ్రెండ్ కాడే కదా రూమ్లో ఉంటే నాకు ఇప్పటికీ గుర్తొస్తుందండి. అసలు మా ఫ్రెండ్ చాలా గ్రేట్ తను.
నన్ను కాసేపు అంది, "నువ్వు బయటే ఉండు, బయట ఉంటే నీకు అన్నం పెట్టి అన్నీ ఇస్తాను" అంది. సరే అని కాసేపు అయిన తర్వాత మళ్ళీ ఏం కాదులే లోపలికి రా అంది. అంటే ఎలా ఉందంటే అంటురానోళ్ళు అదే ఏదైనా బయట వాళ్ళను వచ్చినప్పుడు పెడతారు చూడు, అలా పెట్టింది 2 రోజులు. తర్వాత నాకే అనిపించింది. తనుండి నేను బాగా స్నానం చేశాను, నేను లోపలికి వస్తాను అంటే తర్వాత సరే అని చెప్పింది తను. లోపలికి వెళ్ళాను. అలా కోవిడ్లో చాలా అంటే చాలా బాధలు పడ్డాను. తర్వాత నాకు ఫస్ట్ టైం కదా హాస్పిటల్ సైడ్ జాబ్ చేయడము. అలా పేషెంట్లు ఏడ్చి, అటెండర్స్ ఏడ్చేవాళ్ళండి బాగా. వాళ్ళని చూసి నేను బాగా ఏడిసేదాన్ని. అసలు వాళ్ళు ఎలా ఏడుస్తున్నారో వాళ్ళకంటే ఎక్కువ నేనే ఏడిసేదాన్ని. అలా కోవిడ్ అంతా అయిపోయింది. నాకు కోవిడ్ అయితే 4 సార్లు వచ్చిందండి. బెడ్ సైడ్ ఉండి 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 పేషెంట్స్ దగ్గర సర్వీస్ చేసి చేసి నాకు కోవిడ్ అయితే 4 సార్లు చాలా సార్లు వచ్చింది, లెక్కే లేదు. కానీ దేవుడి దయ ఏంటంటే నేను సీరియస్ అనేది అవ్వలేదు. అన్నీ నార్మల్గా ఫీవర్ వచ్చి తగ్గిపోయింది. అలా మా ఫ్యామిలీ వాళ్ళందరూ భయపడేవాళ్ళు. ఊరికి కూడా వెళ్ళకుండా నా పిల్లల్ని కూడా ఎత్తుకోకుండా ఉన్నాను. 2-3 సంవత్సరాలు కోవిడ్ ఉన్నంత రోజు నా పిల్లల్ని నేను దగ్గర కూడా తీసుకోలేదు. భయం వేసేది, ఏమో మనం పోతే పోయాము, పిల్లలు ఉంటే చాలు కదా అనుకున్నాను. కానీ అలాంటి రోజు మనకి ఎప్పుడు రాకూడదనే కోరుకుంటాను. కానీ కోవిడ్ అనేది ఆ రోజుల్లో చాలా అందరికీ మంచి గుణపాఠమే నేర్పించింది అనుకోవచ్చు. నేను చూశాను. ఇప్పుడు కూడా అవన్నీ తలుచుకొని బాధేసిద్ది. కానీ ఆ సిచ్యువేషన్లో అసలు ఆ రోజులు మనం తలుచుకోలేమండి. మళ్ళీ అది స్వీట్ మెమొరీ కూడా కాదు. అది ఎప్పుడు రాకూడదనే కోరుకుంటాను నేనైతే. ఎందుకంటే మేము చాలా అంటే చాలా భయపడ్డామండి, భయపడ్డాము. పేషెంట్లు చనిపోతూ ఉంటే తట్టుకోలేకపోయాము. ఎన్నో కేసులు, ఎన్నో కష్టాలు చూసి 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 ఈ రోజుకి మా ఇంట్లో వాళ్ళకి చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ ఏదైనా అయినా కానీ ఏడుపు అనేది రావట్లేదు. మొన్న మా అమ్మకి యాక్సిడెంట్ అయినప్పుడు నేను ఏడవలేదని బాగా ఫీల్ అయ్యారు తను. అంటే నేనేమంటున్నానంటే తనకి, అండి అమ్మా నీకు నేను మంచి ట్రీట్మెంట్ చేపిస్తాను, మంచిగా చూస్తాను అని చెప్తున్నా కానీ మంచిగా చూస్తాను అని చెప్తున్నాను కానీ వాళ్ళకి నేను ఇంకేం చెప్పలేకపోయాను. అలా మా అమ్మ ఇప్పుడు కూడా ఫీల్ అయింది, నాకు యాక్సిడెంట్ అయితే నువ్వు ఏడవలేదు.
అయినా నో ప్రాబ్లం. ప్రతి ఒక్క డాక్టర్కి, నర్సులకి ఇది జరగాల్సిందే. ఎందుకంటే మనం రోజు ఇలాంటి ఎన్నో చూస్తుంటాం. ఏదైనా జరిగినా అంటే చిన్న యాక్సిడెంట్ అయినా చిన్నదే కదమ్మా, సర్జరీ అయితే అని చెప్పుకుంటాము. కానీ మన అమ్మోళ్ళకి అది చాలా అంటే చాలా పెయిన్. నా కూతురు ఏడవలేదు, నా కొడుకు ఏడవలేదని. నో ప్రాబ్లం అండి, ఓకేనా? Thank you. ఇదైతే కోవిడ్లో మనం పడిన కష్టాలు, ఓకేనా? బాయ్. ప్రతి ఒక్క నర్సింగ్కి నిజంగానే అండి ధన్యవాదాలు. కోవిడ్లో ఎంత కష్టపడ్డామో అది నేను కళ్ళారా చూశాను. మన పిల్లలు, మనం ఫ్యామిలీని మిస్ అయిన రోజులు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క నర్సింగ్ స్టాఫ్కి నిజంగానే దేవుళ్ళ కంటే ఎక్కువే నా దృష్టిలో డాక్టర్స్ కూడా. ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు. అందరికీ thanks అండి నా వీడియోలు చూస్తున్నందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Thank you so much. మీకు ఏదన్నా మెడిసిన్ సైడ్ నుండి, ఏదో హాస్పిటల్ సైడ్ నుండి ఏదైనా డౌట్ ఉన్నా నాకు మెసేజ్ చేయవచ్చు, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఒక్కళ్ళు ఒక్కళ్ళ పాపాన మెసేజ్ చేయరు కదండి. ఏమో చెప్పలేను అనుకుంటున్నారా? చెప్పొచ్చు కదా, నేను చేస్తాను కదా. Thank you. ప్రతి ఒక్కళ్ళు నా కుటుంబంతో సమానం. మీరు ఏమడిగినా, ఎలాంటి డౌట్స్ అడిగినా నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you so much. ప్రతి ఒక్క నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలండి. Thank you so much. నిజంగా అందరికీ బాయ్.